తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము మే నెల 12వ తారీఖు ఆదివారం 2024వ సంవత్సరం. కీర్తనల గ్రంథము 54వ కీర్తన 7వ వచనంలో అద్భుతమైన మాటలు మనం చదువుతున్నాం. ఆపదలన్నిటిలో నుండి ఆయన నన్ను విడిపించి ఉన్నాడు. ఒక మంచి మాటను దావీదు గారు తెలియచేస్తున్నాడు. మరి ఆయన కాపాడబడిన సందర్భాన్ని బట్టి, సౌలు చేతిలో నుండి తప్పించబడిన సందర్భాన్ని బట్టి అద్భుతమైన మాటను 54వ కీర్తన ద్వారా తెలియజేస్తున్నాడు దావీదు గారు. ఆయన ఏమంటున్నారు అని అంటే, ఆపదలన్నింటిలో నుండి ఆయన నన్ను విడిపించి ఉన్నాడు అని. ప్రియమైన వారలారా, దేవుని పిల్లలుగా మనం ఉన్నప్పుడు, దేవుని మీద మనం పూర్తిగా ఆధారపడినప్పుడు ఆయన ఆపదలన్నిటిలో నుండి మనల్ని విడిపించేవారై ఉన్నారు. ఆయనే కదండి మనకి ఏ సహాయం చేయవలసి వచ్చినా. ఆయన మన కష్టాలను ఎరిగిన వారు, మన బాధలను ఎరిగిన వారు, మన ఇబ్బందులను ఎరిగిన వారు. మనం ఎన్నో పరిస్థితుల్లో పడిపోయినప్పుడు ఆయన వెనకాల నడుస్తున్నటువంటి మనకి, ఆయన వాక్యానుసారంగా నడుస్తున్నటువంటి మనకి ఆయన విడిపించే దేవుడై ఉన్నాడు. అందుకే దావీదు గారు అంటున్నారు, ఆపదలన్నిటిలో నుండి, ఎన్ని ఆపదలైతే వచ్చాయో ఆ ఆపదలన్నిటిలో నుండి ఆయన నన్ను విడిపించి ఉన్నాడు. ఈ అద్భుతమైన మాట ద్వారా దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్దులమైన ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరిచ్చిన మరొక ఉదయం బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించి సంఖ్యలో నాణ్యతలో బలపరచమని, విదేశీ స్వదేశీలను దీవించమని, ఈ ఆదివారం ఆరాధన ద్వారా అందరూ నిన్ను కనపరుచుకునే భాగ్యం అని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమును అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదమవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.